బాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లలో శ్రద్ధా కపూర్ ఒకరు. ఆషికీ 2 వంటి బ్లాక్ బస్టర్ హిట్ మూవీతో ఈ బ్యూటీకి మరింత క్రేజ్ వచ్చింది. ఆ తర్వాత హిందీలో వరుస ఆఫర్స్ అందుకుంటూ ఫాలోయింగ్ని మరింత పెంచుకుంది. అంతేకాదు, తన బ్యూటీతో నార్త్లోనే కాదు సౌత్లోనూ మంచి ఫ్యాన్స్ని సంపాదించుకుంది. దాంతోపాటే pan India rebel star Prabhas పక్కన సాహోలో యాక్ట్ చేసి సౌత్లోనూ ఫిల్మ్ ఆడియన్స్ను రీచ్ అయి స్టార్ ఇమేజ్ సంపాదించుకుంది. ఇక ఆ సినిమా మినహా మరే టాలీవుడ్ సినిమా చేయని ఈ బ్యూటీ రీసెంట్గా ప్రభాస్ పంపించే ఫుడ్ మీద ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేసింది. ఎస్, రీసెంట్గా ఇన్స్టాలో తన ఫ్యాన్స్తో చిట్ చాట్ చేసింది శ్రద్ధా కపూర్. ఆ క్రమంలో ఓ నెటిజన్ ప్రభాస్తో మళ్లీ సినిమా ఎప్పుడు చేస్తారు, మీ ఇద్దరూ కలిసి ఎప్పుడు నటిస్తారు అంటూ ఆ బ్యూటీని నేరుగా ప్రశ్నించాడు. ఇందుకు శ్రద్ధ ప్రభాస్ మళ్లీ తన ఇంటి నుంచి ఎప్పుడు భోజనం పంపిస్తే అప్పుడే నటిస్తాను అంటూ ఫన్నీగా రిప్లై ఇచ్చింది. అయితే ప్రస్తుతం శ్రద్ధ చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరోసారి ప్రభాస్ హాస్పిటాలిటీ, తన కో స్టార్స్కు ఈయన పంపించే ఫుడ్ గురించి నెట్టింట చర్చ జరుగుతోంది. మర్యాద, మంచితనం విషయంలో ప్రభాస్ అంత మంచోడు లేడన్న కామెంట్ కూడా నార్త్ సౌత్ అన్న తేడా లేకుండా చాలా మంది నెటిజన్స్ నుంచి వస్తోంది.